ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామచంద్రుడు కైకేయి మందిరానికి బయలుదేరాడు. తన మందిరంలో నుండి బయటికి వచ్చేసరికి అక్కడ లక్ష్మణస్వామి ఉన్నాడు. రాముడు ఎటు వెళ్తుంటే అటు వెంట తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామి ఉంటాడు కదా, ఆ లక్ష్మణుడు కూడా అదే రథంలో వచ్చాడు. రామలక్ష్మణులు ఇద్దరూ కైకేయి భవనానికి చేరుకున్నారు. వెంటనే వెళ్ళి తండ్రికి నమస్కరించారు. ఎప్పుడూ చూడలేదు తండ్రి గారిని దశరథ మహారాజును అలాగా అంత బాధలో, కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి, నిద్ర లేకుండా ఉన్నారు, అలసిపోయి ఉన్నారు. కైకమ్మని అడిగాడు. కైకమ్మకి దశరథ మహారాజుకి ఇద్దరికి పాదాభివందనం చేసి, అమ్మ కైకమ్మ, ఎందుకు నాన్నగారు అలా ఉన్నారు అడిగాడు. కైకమ్మ ఏం చెప్పిందంటే, రామ, నీకొక విషయం చెప్పాలనుకొని చెప్పలేక బాధపడుతున్నారు అనిందండి. నీకో విషయం చెప్పాలనుకుంటున్నారు, అది నువ్వు నెరవేరుస్తావో లేదో అందుకని బాధపడుతున్నారు చెప్పడానికి అంది. రాముడు చాలా నొచ్చుకుంటాడు. అయ్యో, నాన్నగారు చెప్పడము నేను వినకపోవడం అనే మాట ఉంటుందమ్మా, ఏమిటి చెప్పు అన్నాడు. నాకు రెండే విషయాలు తెలుసు అన్నాడు. యథా పితరి శుశ్రూష తస్యవా వచనక్రియ. ఎప్పుడైనా సరే నాన్నగారికి సేవ చేయడము, నాన్న చెప్పినటువంటి మాటను పాటించుట, ఇవి రెండే నాకు తెలుసు, ఏమన్నారో చెప్పండి అంటే అప్పుడు చెప్పిందండి కైక. అప్పుడు కైకేయి రామచంద్రుడితోటి, రామచంద్ర, ఒక విషయం నాకు అసలు చెప్పు, ముందు ఇచ్చిన మాట ముందు తీర్చాలా, తర్వాత ఇచ్చిన మాట ముందు తీర్చాలా అని అడిగింది. ఎవరైనా వరాలు ఇస్తే ముందు ఎప్పుడో ఇచ్చిన వరాలను ముందు తీర్చాలా, లేకుంటే తర్వాత ఇచ్చిన వరాలను ముందు తీర్చాలా అంటే ముందు ఇచ్చిన వరాలే ముందు తీర్చాలి కదమ్మా అన్నాడు. అయితే విషయం తెలియజేసింది కైకేయి రామచంద్రుడితో. దేవాసుర యుద్ధం జరిగినప్పుడు నాకు ఒక వరాన్ని ఇచ్చాడు, అప్పుడు రెండు వరాలు కోరుకోమన్నాడు మీ నాన్నగారైనటువంటి దశరథ మహారాజు. ఆ రెండు వరాలు నేను అప్పుడు కోరుకోలేదు, ఇప్పుడు కోరుతున్నాను రామా, ఇదేమన్నా తప్పా? కాదమ్మా, కోరుకోవచ్చు. అప్పుడు ఇచ్చిన వరాలు నాకు ఇంకా ఇవ్వనే లేదు కదా, ఆ వరాలు ఉండగా మళ్ళీ నిన్ను పట్టాభిషిక్తుని చేస్తానన్నాడు. ఈ వరం ఎలా చెల్లుతుంది? అందుకని నాకు ఇస్తా అన్నటువంటి వరాలు నాకు ఇప్పుడు కావాలని నేను అడిగాను. అవి ఏమిటి అంటే, సప్త సప్తచ వర్షాణి దండకారణ్యమాశ్రితః అభిషేకమిమం త్యక్త్వా జటాచీరధరోవస అని చెప్పిందండి. సప్త సప్త చ వర్షాణి, 7 7 14 సంవత్సరాలు. అసలు మామూలుగా అయితే మనం 7 అనే సంఖ్యను వాడం, అశుభమని 7 అనరు. ఇంట్లో బియ్యం నిండుకున్నాయి అంటారు, కానీ ఇంట్లో బియ్యం అయిపోయాయి ఇలాంటివి కొన్ని మాట్లాడం కదా. కానీ కైకేయి 7 7 7 14 సంవత్సరాలు అనిందండి. 7 7 14 సంవత్సరాలు నీవు అరణ్యానికి వెళ్ళాలి. ఈ పట్టాభిషేక సమయానికి భరతుడు పట్టాభిషిక్తుడు కావాలి. ఈ రెండు కోరికలు నేను కోరాను. మీ నాన్నగారు ఈ విషయం నీకు చెప్పడానికి సంశయిస్తున్నారు అని చెప్పిందండి. చాలా బాధపడ్డాడు రామచంద్రుడు. నాన్నగారు ఏ పని చేయమంటే అది చేసేవాడినే కదా, తప్పనిసరిగా నేను నాన్నగారు చెప్పినట్టు నడుచుకుంటాను, కానీ నాకు చాలా ఉపకారం చేశావమ్మా నువ్వు అన్నాడు. ఏమిటి ఉపకారం? అరణ్యానికి వెళితే కష్టం కదా. లక్ష్మణుడు కూడా వింటున్నాడు, చాలా కోపగించుకుంటున్నాడు, కానీ ఏం మాట్లాడడం లేదు. 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళి రమ్మంటున్నావు అంతే కదా, భరతుడికి ఏమో పట్టాభిషేకం, కానీ నా పైన నీకెంత ప్రేమమ్మా. ఆ రెండు వరాలు ఏమిటి అంటే, భరతునికి పట్టం కట్టాలి, నీవేమో 14 సంవత్సరాలు నారబట్టలతో జటాజూటముతో అరణ్యానికి వెళ్ళాలి జింక చర్మమును ధరించి అని తెలియజేసేటప్పటికీ రామచంద్రుడిలో ఏ మార్పు లేదండి. నిన్న పట్టాభిషేకమని సభా మధ్యలో పిలిచి చెప్పినా రేపు నీకు యువరాజ పట్టాభిషేకమన్నా పొంగిపోలేదు. ఇప్పుడు నీవు అరణ్యానికి వెళ్ళాలటన్నా పొంగిపోలేదండి, దుఃఖించలేదు. అప్పుడు పొంగిపోలేదు, ఇప్పుడు బాధపడలేదు, ఒకే రకంగా ఉన్నాడట. ఇది స్థితప్రజ్ఞత్వ లక్షణం. కష్టాలు పైన పడగానే బాధపడిపోవడం, సుఖం రాగానే అంతకంటే ఎక్కువగా ఆనందించడం, ఇవి రెండూ లేవు, ఒకేలాగా ఉన్నాడు. సరే అన్నాడు, అప్పుడు సరే అన్నాడు, ఇప్పుడు నీవు అరణ్యానికి వెళ్ళాలట, భరతుడికి పట్టాభిషేకం అన్నా కూడా సరే అన్నాడు. ఇటువంటి స్థితి మన రామచంద్రుడిది. సరే బయలుదేరారు. అక్కడి నుండి తండ్రికి నమస్కరించాడు. నాన్నగారి మాట నాకు ఒక్కటే బాధగా ఉంది, ఇదే మాట నాన్నగారు చెప్పొచ్చు అంటే నాన్న చెప్తే నేను వింటానో లేదో అని భయపడ్డాడంటే, అనుమానించాడంటే తండ్రికి ఎదురు తిరుగుతాడేమో అని నాన్నగారు చింతించారంటే నా గురించి ఇంతేనా అమ్మ అర్థం చేసుకుంది అన్నాడు. ఇన్ని సంవత్సరాలుగా నన్ను చూస్తూ నా గురించి తెలుసుకున్నది ఇంతేనా అని బాధపడతాడు. మై పతతి గరీయానంబ తే పక్షపాత అంటాడు. నా పైన నీకెంత ప్రేమమ్మా. వనభువి తనుమాత్రత్రాణం ఆజ్ఞాపితమ్మే సకల భువన భారః స్థాపితో వత్సమూర్ధ్ని అంటాడు. అమ్మా నన్నేమో అరణ్యానికి వెళ్ళమంటున్నావు, ఏం పర్వాలేదు వెళ్తాను. భరతుడికి పట్టాభిషేకం అన్నారు. ఈ అయోధ్య నగరాన్ని పరిపాలించాలంటే చాలా కష్టం. అరణ్యంలో తిరగడమా? అరణ్యంలో తిరగడం అంటే నన్ను నేను రక్షించుకోవడం. అరణ్యంలో క్రూర మృగాలు ఉంటాయి, క్రూర మృగాల నుంచి నన్ను నేను రక్షించుకోవడం అంతే కదా. అంతేకాదు రాక్షసులు ఉంటారు, ఆ కాలంలో రాక్షసులు కూడా ఉన్నారు దండకారణ్యంలో. రాక్షసుల నుండి క్రూర మృగాల నుండి నన్ను నేను రక్షించుకోవడం అంతే కదా. భరతుడిపై ఏమో చాలా పెద్ద భారాన్ని మోపావమ్మా భరతుడికి అన్నాడు, నమస్కరించాడు. అయితే దశరథ మహారాజు బాధపడుతూ రామా వద్దు ఉండను అని చెప్పు అంటున్నాడండి. నన్ను పక్కకు నెట్టేసేయి, వెళ్ళకు, నేను నన్ను తండ్రిని పక్కకు నెట్టేసి నువ్వు రాజుగా, క్షత్రియ వంశం కదండి, క్షత్రియ వంశంలో రాజుగారిని కాదని నేనే యువరాజును అవుతాను అని చెయ్యొచ్చు, అలా చేసే అంటున్నాడు దశరథుడు బాధపడుతూ. కానీ రాముడు నాన్నగారిని సత్యవాక్ పరిపాలకుడిగా చేస్తాను నాన్న, నీవిచ్చిన మాటకు కట్టుబడి ఉండేటట్లుగా నేను నడుచుకుంటాను అని చెప్పి నమస్కరించాడు, బయలుదేరాడు. లక్ష్మణుడు చాలా కోపగించుకుంటున్నాడు. ఆ కోపం అంతా మనసులో ఉంది. అట్లా గట్టిగా ఏం మాట్లాడలేడు, పెద్దలందరి దగ్గర వినయపూర్వకంగా ఉన్నాడు. కానీ రాముడు ఏమన్నా అంటే ఎవరైనా ఒక మాట మాట్లాడితే దానికి తోడు మరొకరు వెనకాల ఉన్నవాళ్ళు మాట్లాడతారు ఆ సందర్భంలో. కానీ రామచంద్రుడు ఏమీ మాట్లాడలేదు. తల్లి కైకమ్మకి దశరథ మహారాజుకి నమస్కరించాడు, బయలుదేరాడు. వస్తూ కౌసల్యాదేవి మందిరానికి వెళ్ళాలన్నాడు. కౌసల్యాదేవి మందిరానికి వెళ్ళి ఈ విషయం చెప్పడానికి కౌసల్య దగ్గరికి వెళ్ళాడండి. స్వస్తి.